Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చర్చించుకోబోయేది చాలా ప్రత్యేకమైన ఆచరణలో రుణపడి ఉండే ఒక రూపాయి నాణెం గురించి. దీని విలువ ఇరవై వేల రూపాయల వరకు చేరింది. ఈ నాణెం గురించి పూర్తిగా తెలుసుకుని దాని వెనుక ఉన్న విశేషాలు, శిల్పకళ, మార్కెట్ విలువ ఎక్కడికి ఎలా చేరుకుంది అనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా మనం తెలుసుకోవాల్సిందే రూపాయి నాణెం అంటే ఏంటి. మన దేశంలో రూపాయి నాణెం అనేది సాధారణంగా ప్రతి ఇంట్లో కనిపించే చిన్న ముద్రించిన నాణెం. ఇది చలామణిలో ఉండేది చాలా కాలం నుంచి. అయితే అన్ని ఒక రూపాయి నాణాలు ఒకేలా ఉండవు. వాటి తయారీ, సంవత్సరాలు, లోహం, డిజైన్ వేరువేరుగా ఉండొచ్చు. కాబట్టి కొన్ని నాణాలు విలువైనవి, ఎలాంటివి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ కలిగి ఉంటాయో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై మూడు, నలభై ఏడు, పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల అరవై నాలుగు వంటి సంవత్సరాల నాణాలు ఎక్కువ విలువను పొందుతాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల నలభై మూడులో ఉత్పత్తి అయిన రూపాయి నాణెం బహుశా అందరూ చూసి ఉంటారు. అది స్టీల్తో తయారైంది. ఆ సమయంలో భారతదేశంలో లోహ సమస్యలు ఉండటంతో రూపాయి నాణాలు స్టీల్తో తయారయ్యాయి. ఈ నాణాలు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ కలిగి ఉండటం వలన వాటి విలువ ఇరవై వేల రూపాయలు కూడా చేరింది. ముద్రణ, లోహపు ప్రాముఖ్యత కూడా విలువను పెంచుతాయి. ఉదాహరణకు కొన్ని నాణాలు రెండు పక్కల నాణ్యమైన ముద్రతో ఉంటాయి. వాటిలో రాజ్యంలో ఉపయోగించిన గుర్తులు, సంవత్సర ముద్రణ స్పష్టంగా ఉంటుంది. వాటి ఇంత పెంచుతోంది. ఒక రూపాయి నాణాలు ఏటా విడుదలైన శతాబ్దాల్లో కొంత మార్పులు వచ్చాయి. వాటి వెనుక ముద్రించిన డిజైన్ ఆధారంగా కూడా కాయిన్ కలెక్టర్లు వాటిని వేరు చేస్తారు. మరి రూపాయి నాణెం విలువ ఎలా పెరిగింది? ప్రతి నాణెం ప్రస్తుత మార్కెట్లో కలెక్టర్లు, నాణెం ప్రియులు ఎంత డిమాండ్ పెడతారో అది చాలా ముఖ్యమే. మ్యూజియం స్థాయిలో ఉండే నాణాలు, పాత రోజుల్లో చలామణిలో వచ్చిన కొన్ని అరుదైన నాణాలు ప్రత్యేక విలువ కలిగి ఉంటాయి. పంతొమ్మిది వందల నలభై మూడులో స్టీల్ రూపాయి నాణెం మార్కెట్లో ఎంతో అరుదుగా దొరకడం వలన ఈ నాణెం కాయిన్ కలెక్టర్లకు అత్యంత ఆదరణ పొందింది. ఒక రూపాయి నాణెంపై పరిశ్రమ కూడా ఈ విలువను ప్రభావితం చేస్తుంది. ఇండియాలో నాణాల తయారీ సెక్రటేరియట్ మరియు మెంటా ఇన్స్టిట్యూట్ ద్వారా జరుగుతూ ఉంటుంది. వారు కొన్ని ప్రత్యేక సంవత్సరాల్లో మాత్రమే కొన్ని ప్రత్యేక నాణాలను విడుదల చేస్తారు. ఇలాంటి నాణాలు మార్కెట్లో అరుదైనవి కావడంతో వాటి విలువ సహజంగానే పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.